సో గైస్ ఇక చూడుర్రి, నిన్నటి గాలివానకు మా కొప్పడి పండు చెట్టు మొత్తం కింద పడిపోయింది, బంగ్లా మీద పడిపోయింది. మా వాళ్ళందరూ పాపం ఎదురు అయ్యో చూడ, ఎన్ని కాయలు, దగ్గర దగ్గర 20-30 కాయలు అన్నీ కింద పడిపోయినాయి. రెండే పండ్లు మూడు పండ్లు దొరికినాయి. ఏమైందిరా? అయ్యో కింద పడిపోయిందా? ఇగో ఇంకొక మండు ఉన్నది, ఆ మండ కూడా మళ్ళా నెక్స్ట్ 2 years వరకు కింద పడిపోతుంది అది. దానికి
అద్దు అది వారేసుడేరా,
ఏం చేస్తుర్రే? ఏమైందిరా మీ చెట్టుకి ఏమైంది?
అది వారేసుడు అద్దు కడగద్దు.
ఇవి ఉండండి,
చెట్టు పడిపోయిందా? ఇక కొట్టేసిన చెట్టు చూసిర్రా?
ఇవి ఉండండి డాడీ, ఉండండి డాడీకి ఇవి రెండే ఉన్నాయి.
ఏవి ఏ అవి ఏవి అవసరం లేదు ఇక, అవన్నీ మారద్దాం.
పెరిగినాయి కదా, ఇది ఒకటి పెరిగింది.
ఏవన్నీ ఖరాబ్ పండ్లు నీకు ఉన్నాయి కదా, పండ్లు వేరే కాడ ఉన్నాయి. 4 పండ్లు ఉన్నాయి, అవి రేపు ఎల్లుండి ఇంకో పండు కాస్తుంది. అవి 2 పండ్లు.
అయ్యో రెండు పండ్లు వేరింది డాడీ, ఈ రెండు వేరింది.
అది టెక్నిక్ తెలిస్తే మంచిగా పండ్లు వండిపోయారు. ఇవాళ ఒకరోజు మంది ఉండాలి, నేను యూట్యూబ్లో తెలుసుకొని వీటిని పండ్లు ఎట్లా వండియాలో చూద్దాం. సో ఇక పారేస్తున్నాం, ఇక పట్టుకో, బయట పారేస్తున్నాం నీకు, బాయ్ బాయ్. అట్లా తెచ్చినాయి మిడుగులారా, అది లేవరా నీకు? అక్కడ గడి అని లోట్రా లోట్రా.
ఉండుగో
ఓ మెంటల్ పాడుకో లేదు
గోడ మీద పట్టినది దెబ్బ పడింది.
లోట్రా
ఈ కట్టే పని చేస్తుందా?
పని చేస్తుంది ఎండినాక.
మరి ఆడ నెత్తుకపోతే ఎట్లా బంగ్లా మీద వారిస్తే అయిపోగా.
అవసరం లేదు, కూడా ఎత్తుకుపోడు. ఇది పచ్చిది ఏం చేసుకుంటాడు ఎండేదాకా.
అయ్యో గింజుకొని పోతాను.
దీనికి పొక్కున్నా చూసినా, ఇక పొక్క ఇక చూసినా, ఇలా పాములు కప్పలు కూడా మా ఉంటాయి తెలుసా? ఎక్సర్సైజ్.
దానికి.
ఆకులు ఆకులు తీసుకురా, ఆకులు ఫస్ట్ అయితే పటపటిది ఏమో పతకం దాని లెక్క ముసలి దాని లెక్క ఏపడుతుంది. పని మంత్రాలు పని రాదు ఏం రాదు. నేను కూడా అయితే పెట్ట తచ్చడి తింటుంది తెల్లడు. ఎంత తింటారు రోజు? My my. So guys, ఇవన్నీ అయితే కింద పడిపోయినాయి. ఇవి కాయలు చూసిర్రా ఎన్ని కాయలు? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 23 30 3 13.
7 8 7 30. 4 5 6 7
చూసిర్రా ఎన్ని రా ఎన్ని రా ఇవన్నీ?
10 11 12
ఇవన్నీ తీసుకోపో, ఇవన్నీ తీసుకోపో.
13 14 15 16 17 18 19 20 21 22
22 పీసులు 30 మినిమం 30 పీసులు కింద పడ్డాయి.
23 24 25 26 27 27 daddy.
30 కాయలు ఎందుకు అని రాకుండా కానీ ఏదో ఉండే రెండు అంతరాల బంగ్లా అంత ఉండే అసలు నిన్న గాలివానకు తుపేయమన్నది
ఇగో మంచిగా ఉంది.
ఇరిగింది ఇరిగింది.
ఇగో మంచిగా ఉంది.
మంచిగా ఉందట, చెట్టులాగా ఉందట.
చెట్టులాగా ఉంది.
ఇరిగిపోయిందా నీకు?
Very good
so ఇవాళ వీడియో ఎంత ఫ్రెండ్స్. మాదైతే చెట్టు అయితే తిరిగిపోయింది. ఇంకొకటి చిన్న చెట్టు ఉన్నది, దాన్ని కూడా కాయలు కత్తాయి.
daddy. మళ్ళీ పెడతాం ఇది పెరుగుతుంది, పెడితే పెరుగుతుంది.
అప్పుడప్పుడు కాయలు కాసినాయి అమ్ముకుందాం. ఇక వర్షాకాలం అయితే ఖచ్చితంగా కొబ్బరి చెట్లు కూలిపోతాయి అని తెలిసేనా మీ అందరికీ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇలా ఫుల్ వాన, ఫుల్ గాలి ఇక్కడ డాడీ.
గుడ్ బై, జై హింద్, జై భారత్, వందే మాతరం.